చాలా మంది ఇప్పుడు మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు అంటున్నారు కదా!
చాలా మంది.
మరి వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడతలేరు? టైం వచ్చిందిగా.
లేదు, నన్ను యూట్యూబ్‌లో నాకు అది ఇప్పిస్తే ఇప్పిస్తే నేను వాడుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఈ మధ్యలో కొంచెం వాళ్ళు కొంచెం ఈ వీడియోలు నాకు చూసినాక పిలిచి ఇప్పిస్తారేమో అనుకుంటున్నా. ఇప్పియలేదనుకో అప్పుడు వేసుకుంటా. వాళ్ళను గెలకాలనుకుంటే గెలుకుతలేరు అసలు. ఇంత పేరు వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది, బాలేంది నన్నే అంటున్నాడు అని కూడా వాళ్ళకి కొంతమంది అర్థమై ఉంటుంది. కానీ వాళ్ళు నన్ను గెలుకుతలేరు. నేను గెలుకుద్దామంటే వాళ్ళు గెలుకుతలేరు. సరేలే ఎందులో టైం వచ్చినప్పుడు చూసుకొని సైలెంట్ ఉన్నాను.
హ్మ్.
నేనే ఒకటే చెప్తున్నా, మనకు ఒక షో పిలిచినప్పుడు ఏదైనా ఇస్తాను ఆశతో వస్తాం. ఇప్పుడు ఒక మాట, ఒక షోకి పిలిచారు నన్ను, ఎందుకు వెళ్తాను? నాకు దీనివల్ల వెళ్తే ఒక 1000 2000 వస్తాయి, ఏదో నాకు ఉపయోగపడతాయి. ఇప్పుడు మీరు పిలిచారు, ప్రేమతో నాకు ఏదో ఒకటి ఇస్తారు.
అవును.
నాకు కూడా ఆశ ఉంటుంది, ఏ ఇంటర్కి పోతే గివి నాకు ఇది ఇచ్చిందిరా, ఏదో 200 ఇచ్చినా ఇప్పుడు నేను క్యాబ్లో వచ్చాను 500 అయింది నాకు, మళ్ళీ పోతే మళ్ళీ 500 అవుతుంది, 1000 రూపీస్ అయిపోతుంది.
అయ్యో! అవును. హ్మ్. అవును. అవును. 500 అయితది. అవును.
వచ్చినందుకన్నా ఏమన్నా ఇస్తే సంతోషంగా తను ఇచ్చింది కానీ దీనికన్నా యూజ్ అవుతాయి.
సంతోషంగా అనిపిస్తది. అవును.
నన్ను వీడియోలు వాడుకున్నప్పుడు పోని నీకు 1000 2000 ఇస్తాను, ఇదిగో నీ బాలు నీతో వీడియో చేయించుకున్నా, నీ వల్ల నాకు లాభం వచ్చింది, ఇంత ఇచ్చినాను, అప్పుడే పంపిస్తే అయిపోతుంది. మీ అన్నయ్యకి ఆటో ఇప్పిస్తాము, మీ అమ్మ గొలుసు ఇప్పిస్తాము, మీ అన్న పిల్లలకు బట్టలు ఇప్పిస్తాము, చదువుకోవడానికి హెల్ప్ చేస్తామని అని వాడుకుని మోసం చేస్తే ఎంత బాధ అనిపిస్తుంది.
హ్మ్. అవును.
ఆ పేర్లు చెప్పే వాళ్ళు బయటికి,
మేము అడగలేదు కదా ఇంకా.
అవును.
పేర్లు బయటకు చెప్పేసేయ్.
అడిగినప్పుడు చేస్తేనేమో మనం అడిగాము, మనం వాళ్ళు చేయలేదు అనుకోవచ్చు.
నేను అడిగిన అనుకో, ఏ ఇప్పుడు నాకు ప్లీజ్ అండి హెల్ప్ చేయండి, మా ఫ్యామిలీ బాగాలేదని నేను అడిగాను అనుకో, నేను అప్పుడు నువ్వు చేయకూడదు, నా తప్పు లేదు.
హ్మ్.
అది I don't understand that English feeling that no, నువ్వు
ఇంగ్లీష్‌లో తిట్టాలని. ఇంగ్లీష్‌లో తిట్టు వాళ్ళకి.
You bloody stupid అను.
స్టూపిడ్, నువ్వే ఇప్పిస్తా అన్నప్పుడు చిచి సత్యనంద, నువ్వేమన్నా ఇప్పిస్తాను చెప్పి నన్ను మోసం చేస్తే నాకు ఎంత బాధ అనిపిస్తుంది.
ఆయనని అంటున్నావా ఏంది? ఓకే. అవును. అది 100%.
నీ మీద అట్ట అయితేనా కదా ఎవరైనా ఫీల్ అవుతాం కదా.
అవును.
అలా నన్ను అలా మోసపోయాను.
బుంగమూతి కూడా పెట్టుకుంటాం.
ఈ వీడియోల ద్వారా వాళ్ళు మళ్ళీ ఇప్పిస్తారేమో అనుకుంటున్నా. ఇప్పి ఒకటి ఏదో ఒక రోజు వాళ్ళ కుండలు బద్దలు కొడతాను.
శాపనార్థాలు పెట్టు.
ఛీ! వద్దు.
నా అవసరం అయితే ముడుతుంది. నన్ను ఎవడని నన్ను వాడుకున్నారు, నన్ను శారీరకంగా కానీ నా వీడియో కోసం నన్ను ఎవరు యూజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రం సర్వనాశనం అయిపోతుంది.
హా?
ఇది నా మాట శాసనం.
శారీరకంగా కూడా వాడుకున్నారా?
వాడుకున్న వాళ్ళు కూడా చెప్తున్నా, నన్ను వాడుకోలేదు ఇంకా.
వాడుకున్నారా? సిగ్గుపడతారేంది? వాడుకున్నారా?
అడిగారు చాలా మంది నన్ను శారీరకంగా కలవాలి, నీతో ఉండాలని.
ఏమని?
నేను ఒప్పుకోలేదు, ఇప్పటివరకు ఎవరు టైం ఇవ్వలేదు. అయ్యా నవ్వుతామైంది సత్య, నన్ను చాలా మంది కాల్ చేసి అడిగారు, ప్రామిస్గా అడిగారు.
అవునులే, ఎందుకు అడగరు, నీకేం తక్కువ?
నీకు బాగా నవ్వొచ్చిన కాల్ ఏంటిది చెప్పు?
నాకు ఫుల్ నవ్వులంటే నిజంగా చెప్పాలంటే ఒక
వీడియో కాల్.
ఆ!
దిక్కుమల్లోడు వీడియో కాల్ చేసి మొత్తం బట్టలు లేకుండా నిలబడ్డాడు. నాకు భయమే, దెబ్బకి ఫోన్ కింద వారేసిన. ఈయనకేం రోగం ఇంకొక జోక్ చెప్తానండి. ఇది రియల్లీ నేను కొన్ని చూసా, వాళ్ళ ఫోటోలు కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో పంపించారు కొంతమంది.
ఓకే.
న్యూడ్ పిక్స్.
నూరు పిక్స్ కూడా పంపించారు. అసలు ఒక రోజు ఏమైందంటే ఇన్స్టాగ్రామ్ లైవ్ పెట్టాం. లైవ్ పెడితే ఒక ముగ్గురం అక్క వాళ్ళము లైవ్లో మాట్లాడుకుంటాం. హాయ్ అక్క ఎలా ఉన్నా ఏం చేస్తున్నారు, ఒక 300 మంది లైవ్ చూస్తున్నారు. ఒకడు వచ్చి ఒక అక్క, అక్క నీ ఫ్యాన్ అక్క, నన్ను కూడా తీసుకో అక్క, అక్క నీ ఫ్యాన్ అక్క, అక్క నీ వీడియోలు బాగుంటాయి అక్క, అక్క అక్క అని
న్యూడ్గా లైవ్లోకి వచ్చేసారు.
మిమ్మల్ని.
వేరే వాడు అక్క వేరే అక్క లైవ్ పెట్టింది.
వేరే
దానిలో నేను లైవ్ చూస్తాక నన్ను తీసుకుంది ఉప్పల్ బాలు. ఏ తమ్ముడు వస్తావారంటే వస్తాక కాలు అంటే నేను కూడా జాయిన్ అయినా. ఇంకో అన్న వచ్చి ఇంకొకడు వచ్చి అక్క ప్లీజ్ అక్క నీ ఫ్యాన్ అక్క నన్ను తీసుకో అక్క నీ లైవ్ అక్క అంటే 100 మెసేజ్ పెడుతుంది కింద. అక్క ఎవడో అన్నిగానో చచ్చిపోతున్నా అక్క నీ కోసం నీ పేరు తలిసి తలిసి పాపం నన్ను దించేసేసారు, వాడిని తీసుకో అక్క, ముగ్గురే ఉన్నాం కదా ఇంకొకటి వస్తాడు జాయిన్ చేసుకో ముఖమని చూసి హాయ్ చెప్పనంటే లైవ్ తీసేసుకుంటే బట్టలు లేకుండా నిలబడ్డాడు.
లైవ్లా?
లైవ్లా 350 మంది చూస్తున్నారు.
న్యూడ్గా
ఆమెకు ఫోన్ లైవ్ కట్ చేయడానికి వస్తలేదు.
అయ్యా! ఆ టెన్షన్‌లా.
ఇప్పుడు ఫోన్ పట్టుకుంది ఆ టెన్షన్లా ఆ లైవ్ ఎట్లా ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోయింది, ఎట్లా కట్ చేయాలో అర్థమైతే లేదు.
ఆ!
లైవ్ అట్లా లేడు, మా లైవ్ అట్లా నడుస్తుంది. లాస్ట్కి అక్క లైవ్ పట్టి కట్ చేయక కట్ చేయక లాస్ట్ ఇంట్లో స్విచ్ ఆఫ్ చేసేసింది. ఇక అలా అలా చేస్తారు కొంతమంది.
తెలియక.
చాలా మంది
బాగా కోపం వచ్చింది ఏంటిది?
నాకు బాగా కోపం వస్తుందంటే నిజం చెప్పి చాలా మంది కొంతమంది ఫోన్ చేసి గలీజ్గా వల్గర్గా మాట్లాడినప్పుడు బాధ అనిపించింది.
ఓకే.
చీప్గా ఒరే ఉప్పల్ బాలుగా చెక్క పిచ్చి పిచ్చిగా అట్లా మాట్లాడిపించి కొంచెం బాధ. ఏందిరా ఫోన్ చేసి వీళ్ళు తిట్టి కట్ చేస్తారు ఏంది చిల్లర నా కొడుకులు, వీళ్ళకేంది అనే వీళ్ళకేంది నైట్ 12 గంటలకు 3 గంటలకు 4 గంటలకు కాల్ చేసి గలీజ్గా తిట్టి పెట్టేసేవాళ్ళు. ఫోన్ ఎత్తగానే గబ్బు మాట్లాడేది కట్టుమని కట్ చేసేది. ఇది అప్పుడు కొంచెం బాధపడేవాడిని,
ఓకే. బాగా చిరాకొచ్చేది కదా!
తట్టుకోలేకపోతే మళ్ళీ మా ఫ్యామిలీని తిడతానప్పుడు బాధ అనిపించింది.
హ్మ్.
అట్లా చిల్లరగా అది ఇది అంటే నాకు అప్పుడు ఇంకా మా ఇంటి వాళ్ళని ఏమైనా అంటే బాగుండదని ఫీల్ అనిపించింది.
మీ ఇద్దరి ఫ్రెండ్‌షిప్ గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తావు?
మాది ఎలా ఫ్రెండ్షిప్ అంటే తాడు నుండి జెర్రీలాగా,
Tom and Jerry.
Tom and జెర్రీయా?
ఒక జయలలిత,
తాడు నుండి జెర్రీ దాకా అంటే నాకు అర్థం కాలే.
ఒక జయలలిత లాగా ఇక మంచి ఫ్రెండ్షిప్.
ఒక జయలలిత, ఒక శశికళ అంట.
శశికళ అంటే మంచి బ్యానింగ్. మేము తిట్టుకున్నా ఒకరోజు మాట్లాడకున్నా, తిట్టుకున్న ఒకరోజు మాట్లాడుకున్నా ఒక్కొక్క నిమిషంలో కలిసిపోతాం.
Bonding.
మా బంధం అలా మొదలైపోతుంది. అంటే ఒకరి ప్రాబ్లం ఒకరం తెలుసుకుంటాం. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అలా అలా నాకు తోడు. నాకైతే నిజంగా చెప్పాలంటే సత్య నాకు ఎందుకు ఇష్టం అంటే బాగా ఒక షూటింగ్కి వెళ్ళినప్పుడు నాకు ఇక్కడ నొప్పి వచ్చేసింది.
Gastric problem.
Yes. Last time share చేసుకున్నారు.
అసలు ఆ నొప్పి అంటే నేను పుట్టి ఇన్ని రోజులు అవుతుంది, అలాంటి నొప్పి నేను ఎప్పుడు భరించలేకపోయినా. అలాంటి నొప్పి నాకు రాలే పుట్టిన రోజులు ఎప్పుడు నా హాస్పిటల్ వాళ్ళే. ఆ నొప్పి ఎలా అంటే కూర్చుంటే వస్తుంది, పండుకుంటే వస్తుంది, అసలు నిలబడిస్తలేదు. ఆ నొప్పి భరించలే. ఆ టైంలో చచ్చిపోతాం చూడు, సో ఊపిరి ఆగిపోతుంది, గుండెకాయ అయిపోతుంది, ఈ రోజు నేను లాస్ట్, నేను ఇంకా బతకను అన్నట్లు అనిపించింది మైండ్లో మొత్తం. అట్లా అదే ఆలోచిస్తున్నా మైండ్లో. అప్పుడప్పుడు కారు తీసుకెళ్ళి హాస్పిటల్ వేసి గ్లూకోజ్ ఎక్కించి మా ఇంట్లో వాళ్ళకు వీడియోలు పెట్టి మా వాళ్ళకు చుట్టాలకు ఫోన్ చేసి మా అక్క వాళ్ళకు ఫోన్ చేసి ఇట్లా హాస్పిటల్ వాడడం అందరూ తెలుసు. అప్పుడు నా ప్రాణం కాపాడింది కదా సత్య. నేను ఆ టైంలో సత్య ఉన్నాడు కాబట్టి వేరే వాళ్ళు ఉంటే ఎవరు చూసుకునే వాళ్ళు?
అవును.
అప్పుడు ఆ టైంలో కార్ అరేంజ్ చేసి బుక్ చేసి ఎక్కడ షూటింగ్ అవుతుంది అక్కడ నుంచి హాస్పిటల్ తీసుకుపోవడము తెలిసిన వాళ్ళు ఎవరు చేస్తారు ఆ టైంలో చెప్పలేం కదా.
చూసుకునేవాళ్ళు కాదు.
చచ్చిపోతే ఆ టైంలో నొప్పి ఎక్కువ తట్టుకోలేక చెప్పలేం కూడా, అది కూడా జరగదు అని అలాంటి అప్పుడు నా ప్రాణం కాపాడిన కాబట్టి సత్య నాకు మంచి ఫ్రెండ్, అంటే నా ఫ్రెండ్లా దొరికి నన్ను ఇలా చేశాడు కదా, నాకు హెల్ప్ చేశాడు మంచి ఒక ఫ్రెండ్ అని నేను సత్యని బాగా లైక్ చేస్తాను.
అవును. బీపీ డౌన్ అయిపోయి ఏదైనా అయ్యే ఛాన్సెస్ ఉంటది.
పర్సనల్గా మేము తిట్టుకుని ఏమన్నా వాడు ఉన్న సత్యలో నాకు నచ్చే క్వాలిటీ ఏంటంటే కొన్ని చిల్లరగా చేస్తాడు, కొన్ని సత్యలు నాకు నచ్చవి. కానీ ఎవరైనా ఇంటికి వస్తే ఫుడ్ పెట్టడం, ఒక మనిషికి హెల్ప్ చేయడము, ఎవరన్నా సత్యం ఇంట్లో ఉంటాం 2 days ఉంచుకోవా అని ఎవరైనా వస్తే అలాంటి హెల్ప్ చేస్తాడు.
ఈవెంట్లకు ఈవెంట్ అహా!
ఆయన డ్యూటీ ఏదో ఆయన చేసుకుంటాడు.
కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ మీద ఉన్న ఇంకొక క్వెషన్ ఏంటంటే, ఇప్పుడు ఉప్పల్ బాలు గారిని ఈవెంట్‌కి మీరు పిలిచారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్.
అవును,
ఆయనకి అమౌంట్ ఇవ్వకుండా సగం మీరే నొక్కేస్తున్నారు అని.
అక్కడే అడగండి.
అంటే ఉప్పల్ బాలు అని కాదు నార్మల్‌గా. ఇంకా ఎవరైనా సరే సత్య గారు ఈవెంట్‌లకు పంపిస్తారు కానీ డబ్బులు ఇవ్వరు.
ఒక విషయం మీకు చెప్పమంటారా? ఒక విషయం చెప్పమంటారు నన్ను?
హ్మ్.
మీరే ఒక యూట్యూబ్ బిగ్ బాస్ చేశారనుకో, నేను ఒక్క నెల మాట్లాడను.
హ్మ్.
ఎంతమంది ఆర్టిస్టులు కావాలి? 10 మంది. ఆ 10 మంది వెళ్తాం ఆఫీస్కి, కూర్చుంటాం. ఈమెకి ఎంత ఇస్తావు, ఈమెకి ఎంత ఇస్తావు, బాలుకి ఎంత ఇస్తావు అని వాళ్ళు ఎదురుగానే మాట్లాడతారు కదా బాలు.
హ్మ్.
పేమెంట్లు కూడా ఇంకో విషయం చెప్పాలా, పేమెంట్లు కూడా ప్రొడ్యూసర్ డైరెక్ట్ వాళ్ళకే కొడతాడు, నాకు కొట్టడు.
సత్య అలా చేయడు. కానీ బాలు 10,000 ఇస్తున్నారు నీకు, నేను 3,000 తీసుకుంటా, నీకు ఒక 7,000 వస్తున్నాయి, నాకు ఇంత ఇస్తున్నా చెప్పి తీసుకుంటా.
అది న్యాయమే. ఎందుకంటే తన ఈవెంట్ మాట్లాడిండు కాబట్టి.
అలా కానీ డబ్బుల విషయంలో మోసం చేయడు. ఈ విషయంలో మాత్రం 100% సత్యకు సపోర్ట్ చేస్తా.
ఆ!
ఎందుకంటే మనీ విషయంలో మాత్రం నిజంగా చెప్తున్నా, సత్య రూపాయి దొంగతనం చేయడు.
ఇది చాలా కరెక్ట్గా ఉంటా.
కానీ ఒక 1000 రూపాయలు కూడా అడుగుంటే నీ దగ్గర తిరిగి నీకు మళ్ళీ నీ 1000 నీకు కొడతాడు. కానీ దొంగతనం మాత్రం చేయడు సత్య. అడుగుండే బుద్ధి ఉంది కానీ దొంగతనం మాత్రం చేయడు.
యెస్.
బాలు నాకు ఇంత ఇస్తున్నారు బాలు అంటారు. నేను ప్రేమతో ఇదిగో సత్య, ఇదిగో ఇవి ఖర్చుల ఫుడ్లకు క్యాబ్ డబ్బులు నేను పెడతా సత్య నీ దగ్గర ఉండి అని చెప్పి ప్రేమతో పెడతా. కానీ అలా అడుక్కోడు, అలా తీసుకోడు. అలాంటి బుద్ధి మాత్రం సత్య లేదు.
ఖర్చులకి ఇస్తాడు, క్యాబ్కి వాటికి.
క్యాబ్ డబ్బు ఖర్చులకు కానీ సత్య ఉంచుకో 1000 రూపాయలు అంట, కానీ ఆయన అట్లా తీసుకోడు. ఒక షూటింగ్ డబ్బులు ఆ దొంగతనం అయితే చేయడు.
సో, చాలా మందికి ఈ క్వెషన్ ఎవరైతే నా వరకు తీసుకొచ్చారో వాళ్ళకి గూడా అర్థమైపోయి ఉంటది గదా!
అడుక్కుంటాడండి, తప్పులేదు, ఒక 1000 రూపాయలు కావాలంటే అర్జెంటు మళ్ళీ ఇస్తాను చెప్పి తిరిగి ఇస్తాడు.
హ్మ్.
కానీ దొంగతనం చేయడు, ఒక డబ్బులు మోసం చేయడు. ఈవెంట్లో ప్రతి ఒక్కరికి ఈయన దగ్గర ఈవెంట్ వాళ్ళు డబ్బులు లేకుంటే ఈ డబ్బులు కట్టి ఈవెంట్ తర్వాత టార్చర్ పెట్టి వసూలు చేసుకుంటాడు.
ఎగ్జాక్ట్‌లీ.
ఇది బుద్ధి ఉంది దీనిలో, ఎందుకంటే పంపించేస్తాడు.
అది అలా కూడా ఉంది. మొన్న కర్నూలు ఒక ఈవెంట్కి వెళ్ళాము, ప్రొడ్యూసర్ అటు నుంచి డబ్బులు వేయలే మాకు రిటర్న్ రావడానికి.
అర్థమైంది.
అప్పుడు నా సొంత డబ్బులు పెట్టి అందరిని టీం అందరిని తీసుకొచ్చిన,
హ్మ్.
అలా చేస్తాడు.
నా సొంత డబ్బులే ఖర్చు పెడతా, ఎందుకంటే వాళ్ళు నన్ను నమ్ముకొని అంత దూరం వచ్చారు.
అలా డబ్బుల విషయంలో అయితే మోసం చేస్తారు.
అవును.
ఆ విషయంలో నేనైతే
మళ్ళీ అడిషనల్ కూడా ఖర్చు పెడతా. మొన్న ఈవెంట్కి వెళ్ళాం మేము, ఎక్కడ కర్నూలులో తోటల్లో షూటింగ్ అన్నమాట. వంటల కార్యక్రమాలు అన్ని కూడా, గానా భజన ఆట పాట అంతా. తర్వాత ఏమైంది, అక్కడ నుంచి మళ్ళీ నిన్న సొంత డబ్బులు పెట్టి గద్వాల్ జోగులాంబ టెంపుల్ తీసుకెళ్ళా. ఏం బాలు, నిన్ను ఖర్చు పెడితే నువ్వు లేవు కానీ నీకు తెలుసు కదా అంతా.
నేను లేను. తెలుసు, తీసుకెళ్తారు.
ఎక్కడికి వెళ్ళి వీడియో కాల్ చేస్తా.
ఏంటంటే అండి, ఏంటంటే 100 మంది ఇప్పుడు 100 రకాలు
అదంతా రాంగ్ ఇన్ఫర్మేషన్.
మాకు తెలుసు కదా ఇప్పుడు మీరు ఎట్లా చేస్తున్నారు ఏంటి అనేది, బట్ జనాలకు తెలియదు.
ఒక విషయం, నేను పుట్టినప్పటి నుంచి ఇన్ని చాలా ఇన్నేళ్ళు నేను బతుకుతున్న సిటీలో ఒంటరిగా బతుకుతున్నా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.